చూడండి, ఇక మటన్ తీసుకొచ్చి కట్ చేసిన, కోసి ఇగో శుభ్రం కడుక్కున్నా. ఇక దీన్ని ఉడకబెడతానండి. ముందు ఉడకబెట్టేసి కర్రీలా చేస్తాను. సగం గోంగూర వేసి కర్రీ చేస్తాను, సగం ఫ్రైలా చేస్తాను. ఇక టీ అయితే పెట్టుకుంటున్నాను, టీ పెట్టుకుని తాగేస్తాం. ఇంకా చర్చికి వెళ్ళాలిగా, ఇక పని ఫాస్ట్ ఫాస్ట్ చేసేసుకొని ఇక రెడీ అవుతామండి. ఇంకోండి, మటన్ ఉడకబెట్టుకుంటున్నా. కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకున్నా. ఉప్పు పసుపు వేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చిందా ఉడకబెడితే అప్పుడు కర్రీ అనేది ముక్క అనేది సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. లేకపోతే కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకోసం కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నానండి. ఒక 5-6 విజిల్స్ వచ్చిందా ఉడకబెడతాను. ఇగో విజిల్స్ కుక్కర్ పెట్టేసుకొని ఉడకబెడుతున్నానండి. ఇంకా చూడండి, ఉడకబెట్టుకున్నా. ఈ కర్రీ అయితే చేసుకుంటా. ఇక బాగా ఉడికిపోయిన ముక్కలు మెత్తంగా ఇంకొంచెం చూడండి, ఏ ముక్క దించినా చూడండి పీస్ పీస్ లాగా అయిపోతున్నాయి. బాగా ఉడికిపోయింది పీసు. ఇక చూడండి, సగం అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఫ్రై కోసం ఇంకో చూడండి చిన్న కళాయి పెట్టుకొని దీంట్లోనైతే సగం ఫ్రై చేసుకుంటాను. సగం ఫ్రై చేసుకొని ఇంకొంచెం ఉంచుకున్నా. ఇది గోంగూర వేసి కొంచెం పులుసులాగా మంచి గ్రేవీ కర్రీ లాగా ఇది చేస్తాను కొన్ని. చూడండి, ఇదైతే ఫ్రై చేసుకుంటున్నా. ఉప్పు వేసుకున్నా, పసుపు కూడా వేసుకున్నాగా. ఇక ఫైనల్గా ఇది వేగేటప్పుడు కొంచెం మగ్గిని అనుకున్నా, నూనెలో కొంచెం వేగిని అనుకున్నాక అప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫైనల్గా కారం మసాలా పౌడర్ చల్లుకుంటానండి. ఇక ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. కర్రీ వచ్చేసి ఇగో కర్రీకి వచ్చేసి మళ్ళీ ఉడుకుతుంది. ఇంకా పక్కన మళ్ళీ పెట్టేస్తాను. బియ్యం అయితే ఈ గ్యాప్లో బియ్యం కడిగేసుకుంటా.
ఒక చేయితో అయ్యాక ఇబ్బందిగా ఉంటుందండి. ట్రైప్యాడ్ అయితే నాకు ఆడ లేదు, మాడిపోద్దాం. సిమ్లో పెట్టేసుకుంటే చిన్నగా మగ్గిద్ది. ఓకే, బియ్య రైస్ అయితే పెట్టేసుకుంటా. రైస్ కడిగేసుకొని అటు పెట్టుకుంటే ఇదిగోండి అల్లం వెల్లిపాయ వేసుకుంటున్నా. అల్లం వెల్లిపాయ వేసుకొని కలుపుకుంటున్నా. ముక్కలు బాగా వేగినాయి అండి, ముక్కలు మాత్రం బాగా వేగినాయి. ఉడకటం కూడా బాగా ఉడికింది. ముక్క అనేది బాగా అసలుకి మెల్ట్ అయిపోయినట్టు బాగా ఉడికినాయండి. కొంచెంసేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాక కారం పొడి చల్లుతాను. కోరుకి తుమ్ము దగ్గులు వస్తున్నాయండి. చూడండి ఫ్రై అయితే సూపర్ కుదిరిందండి. ముక్క అసలుకి బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఫ్రై కూడా అసలుకి ముక్క పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, కొంచెం పళ్ళు నొప్పులు వాళ్ళైనా ఇష్టంగా తినొచ్చండి. బాగా మంచిగా ఉడకబెట్టాను. ఫ్రై మాత్రం రెడీ అయిపోయిందండి. ఫ్రై ఇంకా కర్రీ వేస్తానండి పొయ్యి మీద. కర్రీ వేస్తే కర్రీ కూడా ఉడికిపోద్ది. ఇక చర్చికి అయితే వెళ్ళొచ్చండి. ఇక చూడండి ఫ్రై అయితే దగ్గర చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా ఎమ్మీగా కుదిరిందండి. చాలా బాగుంది మటన్ ఫ్రై మాత్రం సూపర్గా ఉందండి, సూపర్ కుదిరిందండి. ఓకే అండి, మళ్ళీ ఇది ఉంది కదా గోంగూర వేసి కర్రీ, ఇది కూడా పెట్టేస్తాను. ఇదిగోండి ఇది వేసాను కదా, కొంచెం గోంగూర వేస్తాను, ఉప్పు గోంగూర వేస్తాను లైట్గా. చూడండి గోంగూర వేసుకున్నా, కొంచెం మగ్గాక కొంచెం ఎసరు వేసుకుంటా. ఎసరు వేసుకొని కారం మసాలా అవి కారం ఉప్పు వేసుకుంటా. కర్రీ కూడా ఇది కూడా గోంగూర మటన్ ఇది కూడా రెడీ అయిపోద్ది అండి. ఫ్రై అయితే అయిపోయింది.
ఫ్రై కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోద్దండి. ఇక చర్చికి అయితే వెళ్తాము. ఇక చర్చి టైం అయింది కదా, ఇక వెళ్తాము. రైస్ పెట్టేసిన అయిపోతుందండి. ఇక స్నానం చేసుకోవటానికి అయితే వెళ్తున్నా. స్నానం ఇంకా ఇట్రా ఎదురుకురా. ఇక వెళ్ళు నువ్వు, వెళ్తే వెళ్తే వెళ్ళరా చర్చికి. నేను స్నానం చేసుకుని వస్తాం, అయిపోయింది 10 నిమిషాల్లోని. ఎందుకు తిరుగుతున్నా చుట్టూ? ఇట్రా ఎదురుకురా, ఎదురుకురా,
మనం కనపట్లేదుగా.
ఇటు కానత్తావు, ఇటు ఇటు ఎదురుకురా. ఓకే మరి. అన్నం తింటమే చేత కాకుండా పోయింది.
ఎక్కడ పెట్టుకురా పచ్చడి ఏదో ఒకటి వేసుకుని తింటున్నాను. ఎరా నేను ఎడుతూ వేసిరమ్మంటే చెప్పు.
ఆయన ఇప్పుడు ఎందుకు అనడో నాకు తెలుసు. పచ్చడి ఇప్పుడు దాకా నాకు ఎందాక వద్దన్నాడు, ఇప్పుడు నేను ఎందుకు వేసిరామన్నావా? అన్నం వేసిరామన్నావా? అన్నం వేసుకొని రమ్మన్నావా లేదా? లక్కీ చెప్పు.
వేసుకురా.
ఏమనలేదు వాడు లక్కీ, ఏమనలేదు కదా,
ఏమండా ఏమండా అక్కడ పెట్టురా దూరం వెనకుండా అటు పెట్టుకుని
ఏమనడు. నాకు చేత కాదు నాయన. నచ్చిన నచ్చిన చేయాల్సి వస్తుంది. ఏ పిల్లలు ఏది పెడితే అది తినేస్తారు. ఏం పిల్లగాడో మా లక్కీ మాత్రం అర్థమే కావట్లే. ఇంకా లేరలే లక్కీలే, కింద కూర్చో. నాకు తెలుసులే నీకు, నాకు తెలుసు నువ్వు నీ యాక్టింగ్ నాకు తెలుసు. పట్టు కూర్చో. ఆడొద్దు సోఫాలో వద్దు, అన్ని చేయలే, కింద కూర్చో.
తర్వాత అంటారు.
పట్టు కింద కూర్చో తినేగా. పట్టు కూర్చో, కూర్చో.
దానా
బాస్క పట్లు వేసుకో, మీద పెట్టుకో పట్టు.
మంచినీళ్ళు.
ఏందో చెప్పు ఇప్పుడు.
ఇది పిల్లాయిలు.
ఎట్ట తీస్తారు ఎవరన్నా?
సాయంత్రం వాటి గురించి చెప్పు.
సాయంత్రం తీయచ్చు.
ఇప్పుడు వేసుకోవాలి, తలకాయ నొప్పి పుట్టినట్టు ఉంటుంది, వేసుకుంటే పోద్ది.
ఇదిగో
చెవు నొప్పికి అది వేసుకున్నాక అసలు చెవు నొప్పి డిమ్ముగుండే చెవు నొప్పి చాలా వరకు తగ్గింది.
ఏమనుకున్నావు మరి?
ఇంకా ఇంకా వేసుకోవాలి, మొత్తం క్యూర్ అయిన దాకా వేసుకుంటున్నాగా.
వేసుకుంటున్నావు అది క్లియర్ అయిందా కాదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు.
నైట్ కంపల్సరీగా వేసుకుంటున్నా.
ఇది చెప్పుకుంటూ తీసుకో.
నైట్ కంపల్సరీగా వేసుకుంటున్నా క్రిల్ ఆయిల్, అదే I support వేసుకుంటున్నా.
అది.
పొద్దుపూట ఒక రోజు మర్చిపోతున్నా. అయ్యి ఇంక మూడో ఎన్నో ఉండే వేసుకోవాలి. చెవు నొప్పి మొత్తం పూర్తిగా తగ్గిందాక వేసుకోవాలి. వేసుకొని.